परिवीरासि परित्वा दैवीर्विशोऽव्ययन्ताम् परिमय्यजामान राजो मनुष्याणां दिवस्योदरस्येष ते पृथिव्यां लोक आरण्यस्ते पशुः वीरस्युवा देवान् दैवीर्विशप्रागो ऋषिजो वह्निसमान् देवत्वष्टर्वसूरमहव्याते स्वदन्ताम् देवातीरमध्वं बृहस्पते धारया वसूनि ऋतस्य त्वा देवः विपाशेन प्रतिगृह्णामि दर्शान्मानुषः देवस्य त्वा सवितुप्रास्तेऽश्विनोर्बाहुभ्यां पूष्णोहस्ताभ्याम् अग्निसोमा।
అది కేవలం దుఃఖంగా లోపల మాత్రమే ఇమిడి ఉండకుండా అది క్రమంగా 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 అలా పొంగి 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 దారలేదు, కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. అశ్రు పూర్ణ ఆకుల ఈక్షణుడయ్యాడు.
శ్రీపాద తీర్థం ఎక్కడిస్తున్నారు స్వామి?
కనులలో నీళ్లు. తాను చేకూలినటువంటి ధనస్సును ఓ పక్కన పారేశాడు, బాణాన్ని ఓ పక్కన పారేశాడు. వద్దు నాకు ఈ యుద్ధము అని మెల్లిగా అలాగే కీ పెట్టాడు. ఆయన ఎంతెంత కీ పెడుతుంటే అర్జునుడిలో కలిగే శోకం అంతంత పెరుగుతుంది. ఉపదేశాన్ని కృష్ణుడు చేశాడు. ఎప్పుడు చేశాడు? ఈ మార్గశిర మాసం ఆరంభం కావడానికి భగవద్గీత చెప్పింది ఆవేళ. ఆవేళ అర్జునుడికి ఆయన చెప్పాడు. అప్పుడు యుద్ధరంగంలో మిగతా వాళ్ళు ఎవ్వరూ లేరు, ఉన్నారు కానీ వాళ్ళెవ్వరూ స్పృహలో లేరు.
మదాచార్య పురోగమైః
సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
గోవింద
గోవింద
గోవింద.
అస్మద్గురుభ్యో నమః. అనండి.
ఓం
కిమకుర్వత సంజయ. ఇక్కడి నుంచి కలిపి చేద్దాం అందరం. మరి కష్టంగా ఉన్నా తప్పదయా, దాన్ని మంచి మార్గంలో పెట్టాలి. ఆ దండించే అవకాశం ఇప్పుడు నీకు వచ్చింది. మన్మయా మామాశ్రితాః.
బహవో జ్ఞానతపసా పూతా మద్భావమానగాః ఏ యథా మాం
ప్రపద్యంతే.
D N S report, Sairam C V S, Visakhapatnam.